అందరికీ నమస్కారము. రుద్రాక్షలకు సంబంధించినటువంటి విషయాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాము. గత వీడియోలలో చాలా విషయాలు తెలియచేయడం జరిగినది. రుద్రాక్ష యొక్క ఫలితము ఏమిటి, ఏ రుద్రాక్ష ఏ యొక్క దోషమును తొలగిస్తుంది అనే విషయం కూడా తెలుసుకుందాము. ఏకముఖి రుద్రాక్ష దైవ స్వరూపము పరమేశ్వరుడు. అన్ని కార్యములు విజయము సాధించడానికి, సకల కార్యములు కూడా ముందుకు వెళ్ళుటకు ఉపయోగకరంగా ఉంటుంది. మనము తెలిసి తెలియక చేసేటటువంటి పాపములు తొలగిస్తుంది. ద్విముఖి రుద్రాక్ష దైవస్వరూపము అర్ధనారీశ్వరుడు. మనశ్శాంతి కావాలి అనుకున్నవారు, ఆధ్యాత్మిక పురోగతి కలగాలి అనుకున్నవారు ఈ రుద్రాక్షను ధరించవచ్చు. తెలిసి తెలియక చేసేటటువంటి దోషములను నివారణ చేస్తుంది.